కిష్కిందపురి సినిమా ప్రీమియర్స్ లో సంచలనం సృష్టిస్తోంది. హారర్ నేపథ్యంలో రూపొందిన ఈ చిత్రం అద్భుత విజువల్స్ తో ఆకట్టుకుంటోంది. నటీనటుల అభినయం, సంగీతం, దర్శకత్వం అన్ని ప్రశంసలు అందుకుంటున్నాయి. సోషల్ మీడియాలో పాజిటివ్ రివ్యూలతో హైప్ ఏర్పడింది. ఈ సినిమా గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు, పూర్తి వివరాలు తెలుసుకుందాం.
కిష్కిందపురి ప్రీమియర్స్ టాక్ అదిరిపోయింది. ఈ సినిమా హారర్ శైలిలో కొత్త ప్రమాణాలు నెలకొల్పిందట. దర్శకుడు వినూత్న కథాంశం, అత్యాధునిక గ్రాఫిక్స్తో సినిమాను అద్భుతంగా తీర్చిదిద్దారు. ప్రధాన పాత్రల నటన ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసింది. సినిమాటోగ్రఫీ, బ్యాక్గ్రౌండ్ స్కోర్ సినిమాకు మరింత బలం చేకూర్చాయి. సోషల్ మీడియాలో ఈ చిత్రం గురించి జోరుగా చర్చ జరుగుతోంది. హారర్ అభిమానులకు ఇది అసాధారణ అనుభవమని విశ్లేషకులు అంటున్నారు. కథలో ఊహించని మలుపులు, ఉత్కంఠ సన్నివేశాలు ప్రేక్షకులను కట్టిపడేశాయి. బాక్సాఫీస్ వద్ద ఈ సినిమా రికార్డులు సృష్టించనుందని అంచనాలు ఉన్నాయి.
సువర్ణమాయకు విచ్చేసినందుకు ధన్యవాదములు.
దృశ్యం 3 మరోసారి సంచలనం సృష్టించనుంది. జీతు జోసెఫ్ దర్శకత్వంలో తక్కువ బడ్జెట్తో భారీ కథనం అందనుంది. మోహన్ లాల్ జార్జ్ కుట్టిగా అద్భుత నటనతో మెప్పిస్తారని టాక్. 45 రోజుల్లో షూటింగ్ పూర్తి చేయనున్న ఈ చిత్రం మలయాళ సినిమా సామర్థ్యాన్ని చాటుతోంది. పూర్తి వివరాలు చూద్దాం.
దృశ్యం సిరీస్ దేశవ్యాప్తంగా అభిమానుల హృదయాలను గెలుచుకుంది. దృశ్యం 3 కథ ఉత్కంఠభరిత ట్విస్టులతో నిండి ఉంటుందని జీతు జోసెఫ్ సూచనలిచ్చారు. మోహన్ లాల్ తన పాత్రలో మరోసారి సజీవంగా నటించారని సమాచారం. తక్కువ బడ్జెట్తో అత్యున్నత నిర్మాణ విలువలతో ఈ చిత్రం రూపొందనుందట. సినిమాటోగ్రఫీ, ఎడిటింగ్ అన్ని అగ్రస్థానంలో నిలుస్తాయట. సోషల్ మీడియాలో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. మలయాళ సినిమా నిర్మాణ శైలికి ఇది మరో నిదర్శనంగా నిలుస్తుందని విశ్లేషకులు అంటున్నారు. థ్రిల్లర్ అభిమానులకు ఈ సినిమా మరపురాని అనుభవం అవుతుందని టాక్.
ആ പെണ്ണും എൻ്റെ അനിയനും ഒരുമിച്ച് പഠിച്ചതാണ്. അവൻ പറയണത് ഈ ചത്തനെ.
బృందా వెబ్ సిరీస్ సీజన్ 2 సంచలనం సృష్టించనుంది. త్రిష శక్తివంతమైన పాత్రతో అలరించనుంది. మొదటి సీజన్ కు లభించిన ఆదరణతో కొత్త సీజన్ పై భారీ అంచనాలు నెలకొన్నాయి. థ్రిల్లింగ్ ట్విస్టులతో సోనీ లీవ్ లో రాణించనుంది. పూర్తి వివరాలు చూద్దాం.
బృందా సీజన్ 1 సోనీ లివ్లో భారీ విజయం సాధించింది. త్రిష పోలీస్ ఆఫీసర్గా నటించిన ఈ సిరీస్ థ్రిల్లింగ్ కథాంశంతో ఆకట్టుకుంది. సీజన్ 2 కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. త్రిష మరింత శక్తివంతమైన పాత్రలో కనిపించనుంది. కథలో కొత్త ట్విస్టులు, ఉత్కంఠ సన్నివేశాలు ప్రేక్షకులను ఆకర్షించనున్నాయి. రచన, దర్శకత్వం, నిర్మాణ విలువలు అన్నీ ఉన్నత స్థాయిలో ఉన్నాయని నిర్మాతలు చెప్పారు. సోషల్ మీడియాలో ఈ సీజన్ గురించి జోరుగా చర్చ జరుగుతోంది. థ్రిల్లర్ అభిమానులకు ఈ సీజన్ మరో హిట్ అవుతుందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. త్రిష నటన సినిమాటిక్ అనుభవాన్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని టాక్.